Hi అండి, అందరికీ నమస్కారం. వెదర్తో సంబంధం లేకుండా అన్ని సీజన్లలోనూ అన్ని కూరగాయలు ఇప్పుడు దొరుకుతున్నాయి. ఎంతమంది అది గమనించారు? ఈసారి మనం ప్రిపేర్ చేసుకునేది gongura chicken. ఈ రెసిపీ ఏంటో, ఎలా చేయాలో చూసేద్దామా మరి? ఒక కేజీ చికెన్కి పసుపు వేసుకొని ఇంకా సాల్ట్ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. మనం లెమన్ వేసి వాష్ చేసుకుంటే చికెన్ స్మెల్ రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. అండ్ సాల్ట్ ఎందుకు వేసుకోవాలి అని అంటే, చికెన్లో సాల్ట్ ముందు వేసి మ్యాగ్నేట్ చేసుకోలేదనుకోండి, మనం chicken curry వండేటప్పుడు చప్పచప్పగా ఉంటుంది. అందుకోసమని సాల్ట్ ఖచ్చితంగా వేసి పెట్టుకోవాలి. లేకపోతే చికెన్ అంత లోపలికి ఫ్లేవర్ పట్టదనమాట. అందుకోసమని ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాక ఒక ప్యాన్ తీసుకొని అందులో మనకి మసాలా కావాల్సిన వస్తువులు రోస్ట్ చేసుకోవాలి. గసగసాలు, సోంపు, స్టార్ అనీస్, లవంగాలు, ఇంకా ఇలాచీ ఇవన్నీ వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. గసాలు మనము డైరెక్ట్గా వేసుకుంటే అవి మెత్తగా మెదగవన్నమాట. అందుకే రోస్ట్ చేయాలి ఖచ్చితంగా. రోస్ట్ చేసి తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా రోస్ట్ చేసుకున్నాక అవి కలర్ చేంజ్ అవ్వగానే తీసేసేయాలి. తర్వాత అదే ప్యాన్లో కొన్ని ధనియాలు, ఇంకా జీలకర్ర, షాజీరా వేసుకొని అందులోనే చెక్క వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. అవి కలర్ చేంజ్ అయ్యాక వాటిని కూడా తీసేసి అదే ప్యాన్లో కొన్ని ఎండు కొబ్బరి వేసి అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. గ్రేవీ కోసం ఇది ఖచ్చితంగా వేసుకోవాలండి. గ్రేవీ అవసరం లేదనుకుంటే మీరు ఎండు కొబ్బరి స్కిప్ చేయొచ్చు. నేను ఇది రైస్లోకి అంటే బగారా రైస్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకోసమని గ్రేవీ కోసమని ఎండు కొబ్బరి వాడుతున్నాను. ఇలా ఇవి కలర్ చేంజ్ అవ్వాలి, లేకపోతే వైట్ వైట్గా ఉంటుంది కర్రీ. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ ఆయిల్ హీట్ అయినాక అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి అవి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయంటే తీసేసేయాలి. వీటిని మనము పేస్ట్ పట్టడం కోసమని కట్ చేసుకున్నామండి. అందుకే కొంచెం లావు కట్ చేసుకున్న ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇలా కలర్ బాగా చేంజ్ అయిపోయిన తర్వాత వాటిని తీసేసుకొని అదే ప్యాన్లో ఈ ఏదైతే కడిగి పెట్టుకున్నామో గోంగూర దాన్ని వేసేసుకోవాలన్నమాట. గోంగూర చాలాసార్లు వాష్ చేయాలండి, అందులో సన్నటి ఇసుక ఉంటుంది. అందుకోసమని అలా గోంగూర వేసుకొని మూత పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ తక్కువగా వేస్తున్నాను. మామూలుగా నా కొడుక్కి కొంచెం గోంగూర అంటే నచ్చదు, అందుకోసమని కొంచెం తక్కువ క్వాంటిటీ వేసుకున్నాను. మీరు కొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దాన్ని బాగా మెదపాలన్నమాట. కొంతమంది దీన్ని పేస్ట్ పట్టకుండా డైరెక్ట్గా అలానే ఉంచేస్తారు. బట్ నేను మాత్రం అది తెలియకుండా ఉండడం కోసమని పేస్ట్ పట్టుకున్నాను. కావాలంటే మీరు అలానే ఇలా స్మాష్ చేసేసి వేసేసుకోవచ్చు. తర్వాత ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం షాజీరా, తర్వాత కరివేపాకు, అది బాగా చిటపటమన్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో నాన్ వెజ్లో కాస్త ఎక్కువే పడుతుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసి కొంచెం స్మెల్ పోయిన తర్వాత దాంట్లో చికెన్ ఇందాకలా పెట్టుకున్నాం కదా సాల్ట్ ఇంకా పసుపు వేసి దాన్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్కి కొలత చూపిస్తున్నానండి. చికెన్ కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కాస్త ఉడికింది అనిపించినప్పుడు ఇందులో కారము, కారం కాస్త ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనం అక్కడ పులుపు వాడాం కదా, అందుకోసమే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి కారం కాస్త ఎక్కువగా పడుతుంది. మనం సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ వేసుకోవట్లేదు. లేదు అంటే సాల్ట్ వేసుకోవచ్చు మీరు. నేను సరిపోయేంత సాల్ట్ వేసేసాను ఆల్రెడీ. అందుకే ఇది బాగా కలుపుకున్నాక కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాకలా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ మసాలా వేసుకోవాలన్నమాట. మొత్తం గరం మసాలా ఇంకా కొబ్బరి, ఆనియన్ అన్నీ కలిపి పేస్ట్ చేసేసాను. సో అది తర్వాత గోంగూర పేస్ట్. నాకు ఇక్కడ అంత దానికి ఒక ముప్పావు కప్పు వచ్చిందండి పేస్ట్. మీరు దీన్ని ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు.
మీరు ఈ స్టేజ్‌లో ఆహ్, అంటే ఆహ్, స్లో ఫ్లేమ్‌లో ఇలానే పెట్టుకోవచ్చు. నాకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి నేను హాట్ వాటర్ యూస్ చేస్తున్నాను ఇక్కడ. లేదు అనంటే ఇంత కుక్ అయిన తర్వాత మీరు తీసేసుకోవచ్చు. నేను కొంచెం గ్రేవీ కోసమని అదే కప్‌లో హాట్ వాటర్ వేసుకున్నాను. ఒక కప్పు హాట్ వాటర్ వేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసి బాగా మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gongura chicken రెడీ అండి. మీకు రెసిపీ నచ్చితే ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కమెంట్స్‌లో చెప్పండి. ఏ రెసిపీ కావాలన్నా ప్రిపేర్ చేస్తాను. And thank you for watching అండి.